ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా? ఈరోజు చాలా విషయాల్లో మనం భయపడతా ఉంటాం, కంగారు పడతా ఉంటాం, కలవరపడతా ఉంటాం. ఎందుకంటే రేపు ఏం జరుగుతుందో తెలియదు మనకి, ఎల్లుండి ఏం జరుగుతుందో తెలియదు. కానీ దేవుడు ప్రతి విషయంలో నిన్ను కాపాడుతున్నాడు అన్న సంగతి చాలా విషయాల్లో మర్చిపోతూ ఉంటాం. మనకు తెలిసినవి కొన్ని, తెలియకుండా నిన్ను ఎన్నిసార్లు ప్రభు తప్పించాడు, ఎన్నిసార్లు అపవాది వేసే బాణం నుంచి నిన్ను విడిపించాడు. నీ చుట్టూ ప్రాకారమై ఉన్నాడు ఆయన. నిన్ను ప్రతి విషయంలో నీ ముందును నీ వెనుకను ఆవరించే దేవుడు ఆయన. అన్ని విషయాలు నిన్ను కాపాడుతున్నా మనకు ఆ గ్రహింపు లేక మనం చాలాసార్లు దూషిస్తూ ఉంటాం, ద్వేషిస్తూ ఉంటాం. నాకు ఇది ఎందుకు జరిగింది, ఇది ఎందుకు నా విషయంలో మరి కృప చూపించలేదని చాలా విషయాల్లో ప్రభువును అపార్థం చేసుకుంటూ ఉంటాం. కానీ నీకు శోధన రాకముందే నిన్ను భద్రపరిచే దేవుడు, నీ ఇంటికి కరువు రాకముందే నిన్ను మంచి ప్లేస్లోకి వెళ్ళి తీసుకెళ్ళి పెట్టే దేవుడు, నీ విషయంలో అత్యధికమైన తన కృప చేత ఆయా సమయాల్లో ఎన్నో శోధనల గుండా, ఎన్నో సమస్యల గుండా, ఎన్నో పోరాటాల గుండా నీకు విజయం ఇచ్చి నిన్ను సంరక్షించే దేవుడు అని నీకు తెలుసా? ఈ విషయం చాలా మంది తెలియదండి. నన్ను కాపాడట్లేదు, నన్ను తప్పించట్లేదని చాలా అపార్థం చేసుకుంటాం. ఏలియా కాలంలో కరువు ముందుగానే వస్తుందని ప్రభువుకు తెలుసు. కానీ ఏలియా దగ్గరికి వెళ్ళి, నువ్వు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, అక్కడ నీకు భోజనం పంపిస్తానని ముందే చెప్పాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తన 91వ అధ్యాయం 14వ వచనం, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించేదను. దేవునికి స్తుతి కలుగును గాక. దేవుని ప్రేమించే వారికి ఏ శోధన ఏది ఎంటరైనా కూడా ప్రభు ముందే మనల్ని గుర్తించి ఆ శోధన నుంచి విడిపించే దేవుడు. ఇక్కడ కరువు వచ్చిందని ముందే అక్కడ పెట్టలేదండి ఏలియా. కరువులో ఇబ్బంది పరచలేదు. ముందే కెరీతు వాగు దగ్గరికి వెళ్ళమని దేవుని స్వరం ఏలియా దగ్గరకు వచ్చింది. అది విన్న ఏలియా కెరీతు వాగు దగ్గర కూర్చొని కాకులు తెచ్చే భోజనం తింటున్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆ వాగు కూడా ఎండిపోతే మరలా చెప్తున్నాడు, సారెపతు అనే ఊరికి వెళ్ళు, అక్కడ ఒక విధవరాలకు నిన్ను పోషించడానికి ఆజ్ఞాపిస్తానని చెప్పలేదండి, ఆజ్ఞాపించి ఉన్నాను. అంటే ముందుగా దేవుడు నిన్ను ఎంత జాగ్రత్తగా నడిపిస్తున్నాడు చూడండి. ఏలియా నడిపించిన దేవా దేవుడు నిన్ను కూడా నడిపిస్తాడు, నిన్ను కూడా విడిపిస్తాడు. నీకు రాబోయే సమస్య ప్రభువుకు తెలుసు, నీకు వచ్చే ఇబ్బంది ప్రభువుకు తెలుసు, నీకు వచ్చే శోధన ప్రభువుకు తెలుసు. కాబట్టి ముందుగానే ఆ శోధన స్థలంలో నిన్ను ఉంచక మంచి ప్లేస్లో ముందే తీసుకెళ్ళి పెడతాడు. నువ్వు ఈ విషయం గుర్తించక చాలా మాట్లాడుతుంటాం కదా, చాలా కంగారు పడతాం కదా, చాలా తెలియకుండా ఎన్నో మరి దూషించే మాటలు ప్రభువుని మాట్లాడుతుంటాం. దేవుణ్ణి అర్థం చేసుకోండి, అపార్థం కాదు. ఈరోజు ఏలియాను మంచి ప్లేస్లోకి తీసుకెళ్ళి పెట్టి అక్కడ విధవరాలి చేత మరలా వర్షం పడు వరకు భోజనం చేత తృప్తిపరుస్తున్నాడు.
ఈరోజు నువ్వు కరువులో ఉన్నావా, ఇబ్బందులో ఉన్నావా, సమస్యలో ఉన్నావా, పోరాటాల గుండా వెళ్తున్నావా? అయితే ప్రభు నీ చేయి పట్టుకొని మంచి స్థలంలో నిన్ను ఉంచబోతున్నాడు. క్షేమకరమైన స్థలంలోకి నిన్ను తీసుకెళ్ళబోతున్నాడు. ఆయన నడిపించే దేవుడు, విడిపించే దేవుడు. నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావు గనక నిన్ను తప్పించే దేవుడు. ఈ మాట జ్ఞాపకం పెట్టుకో. అన్ని విషయాల్లో ప్రభు నిన్ను కాపాడి సురక్షితమైన ప్లేస్లోకి నిన్ను ఉంచునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. శోధన రాకముందే మమ్మల్ని భద్రపరిచే దేవుడు, కరువు రాకముందే మమ్మల్ని స్థిరపరిచే దేవుడు, ఏలియాని కాపాడిన దేవుడు ప్రభా, ప్రతి ఒక్కరిని కాపాడే దేవుడు, రక్షించే దేవుడు అని ఈ మాట ప్రతి ఒక్కరు గ్రహించి నిన్ను అర్థం చేసుకునే మనసు ప్రతి ఒక్కరికి దయచేయమని, ఈ రోజంతా నీ బిడ్డలకు తోడుగా ఉండమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.